ఈరోజు. ఎందుకంటే మనకి ఈరోజు నో బ్యాగ్ డే నిర్వహించుకుంటున్నాం మన పాఠశాలలో. అందులో భాగంగా సమతా గ్రంథాలయం, మీరు ఇక్కడ పోస్టర్ చూసినట్టయితే కనిపిస్తూ ఉంది సమతా గ్రంథాలయం. గ్రంథాలయం అంటే అనేక రకాల గ్రంథాలు నిలయమైన నిలయం, కొలువైన ఒక దేవాలయం. ఎన్నో రకాల గ్రంథాలు ఉంటాయి. మరి మీరు ఇప్పటి వరకు మన పాఠశాలలో చదువుకునే మీ పాఠ్య పుస్తకాలు మాత్రమే మీకు తెలిసి ఉంటాయి. కానీ గ్రంథాలయం అంటే అక్కడ చాలా రకాల పుస్తకాలు, చాలా రకాల భాషలు, ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషల్లో కవులు, కవయిత్రులకు సంబంధించినవి, పొలిటికల్ సంబంధించినవి, కథలు, తర్వాత ఈ అన్ని రకాల పుస్తకాలు, క్విజ్ కానివ్వండి, బొమ్మల చిత్రరూపంగా ఉన్న పుస్తకాలు, న్యూస్ పేపర్స్, ఇలా రకరకాలుగా మనకు గ్రంథాలయాల్లో లభిస్తాయి.
కుక్క లోపలికి పోతుంది.
మరి గ్రంథాలయం అనేది మీకు తెలుసా? ఇక్కడ దాదాపుగా నాకు తెలిసి ఆరింద గ్రామంలో గ్రంథాలయం లేదని నేను అనుకుంటున్నాను. కాబట్టి మన పాఠశాలలో, ప్రతి పాఠశాలలో కూడా ఒక గ్రంథాలయం ఉంటుంది. ఆ గ్రంథాలయంలో కూడా కొన్ని పుస్తకాలు ఉంటాయి. కాబట్టి ఇక నుంచైనా మీరు ఆ గ్రంథాలయంలోని పుస్తకాలు తీసుకొని చదవడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ గ్రంథాలయం అనేది సమతా గ్రంథాలయం నేను మా ఇంట్లో నా సొంత ఖర్చులతోటి ప్రారంభించడం జరిగింది. మా ఇంట్లోనే ఒక 2 గదులు కేటాయించి గ్రంథాలయం ప్రారంభించి చాలామంది, కొంతమంది దాతలు ముందుకు వచ్చి కొన్ని రకాల పెద్ద పెద్ద గ్రంథాలని, తర్వాత రాజ్యాంగాన్ని కూడా వాళ్ళు బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఆ గ్రంథాలయంలో వాటిని పెట్టాము. దగ్గరలోని పాఠశాల విద్యార్థులు రోజు ఉదయం పూట స్కూల్కి వచ్చే టైంకి వచ్చి అక్కడ కూర్చొని వాళ్ళకు నచ్చిన పుస్తకాలు చదువుకుంటారు. చదువుకొని వెళ్ళడం జరుగుతుంది. అంటే రోజు కొన్ని కొన్ని పుస్తకాలు చదవడం వల్ల ఏంటంటే చదవాలి అనే కోరిక మీలో పెరుగుతుంది. చదవడం ద్వారా ఏమవుతుంది, మీలో విజ్ఞానం కూడా పెరుగుతుంది. ఇప్పుడు చదివే చదువు రేపు మీకు ఎలా చదవాలి అనే సమయం ఇలాంటివి కూడా యూటిలైజ్ చేసుకోవడం కూడా మీకు చాలా విషయాలు తెలుస్తాయి. కాబట్టి చిన్నతనం నుంచే గ్రంథాలయాలకు వెళ్ళడము, ఆ బుక్స్ చదవడం అనేది మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలి. అందుకే నేను పెట్టింది కూడా ముఖ్య ఉద్దేశం గ్రంథాలయం ఎందుకు స్థాపించానంటే, పేద విద్యార్థులు అన్ని రకాల పుస్తకాలు మనం కొనుక్కోలేము, కొనుక్కోవాలని ఉన్నా కొనుక్కోలేము, కొనుక్కున్నా ఏదో ఒక చోట పడేస్తాం. మరి మనకు అన్ని రకాల గ్రంథాలయాలు ఒకే చోట లభ్యమయ్యే ప్రదేశం ఏంటి అంటే గ్రంథాలయం అన్నమాట. అయితే ఈ గ్రంథాలయం నేను స్థాపించినప్పుడు చాలామందికి తెలిసింది, కొంతమంది అభినందించారు. ఒక వ్యక్తి అయితే యూకే లండన్ నుంచి అతను ఫోన్ చేసి, మీరు పెట్టిన గ్రంథాలయం మాకు బాగా నచ్చింది, సో నేను ఏం చేస్తానంటే విద్యార్థులందరి కోసం అని చెప్పేసి నేను ఒక ప్రతి నెల ఒక 1000 రూపీస్ ప్రైజ్ మనీ కింద పంపిస్తాను. నేను దూరంగా ఉన్నా కాబట్టి నాకు గ్రంథాలయం స్థాపించాలని ఉన్నా నేను స్థాపించలేకపోతున్నాను కాబట్టి నాకు ఉన్న కోరికని కనీసం విద్యార్థులకు నేను ఎంతో కొంత వాళ్ళకు సహాయం అందిస్తాను. నిరుపేద విద్యార్థులకు వాళ్ళకు గ్రంథాలయం ఉపయోగపడాలి అంటే, వాళ్ళు చదవాలి అంటే ఒక ప్రైజ్ మనీ అనేది వాళ్ళకు ప్రోత్సాహకంగా కనుక ఇచ్చినట్లయితే వాళ్ళు ఉత్సాహంతో మరిన్ని పుస్తకాలు చదివి భవిష్యత్తులో వాళ్ళు మరింత జ్ఞానాన్ని పెంపొందించుకునే అవకాశం ఉంటుందని చెప్పి అతను 1000 రూపీస్ని పంపించడం జరిగింది గత నెల. అప్పుడు మనకు వేసవి సెలవులు ఉన్నాయి కాబట్టి మనకు పాఠశాల ప్రారంభమైనాక చేస్తానని చెప్పాను. అదేవిధంగా ఈ నెల మన పాఠశాలలో ఫస్ట్ ఫస్ట్ ప్రప్రథమంగా ఈ కార్యక్రమాన్ని, ఈ వ్యాసరచన పోటీలను మన పాఠశాలలోనే ప్రారంభించడం నాకు చాలా సంతోషం అనిపించింది. మన విద్యార్థులకు అయితే ఎందుకు అంబేద్కర్కి సంబంధించిన టాపిక్కే ఫస్ట్ ఇచ్చాను అంటే, ప్రపంచ మేధావి అంబేద్కర్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చదివినన్ని పుస్తకాలు ఎవరు చదివి ఉండకపోవచ్చు. ఆయన సమయం దొరికిన ప్రతిసారి కూడా పుస్తకాలనే చదివేవారు. అలా విజ్ఞానాన్ని పెంపొందించుకొని ప్రపంచ మేధావి అయ్యి ఎంతోమందికి మార్గదర్శకంగా నిలిచారు. కాబట్టి ఆయనకు సంబంధించిన టాపిక్నే మీరు ఫస్ట్ ఫస్ట్ రాయాలి అని ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ ఫస్ట్ అతనికి సంబంధించిన వ్యాసాన్ని రాపించడంతో ప్రారంభించాలని అనుకోవడం జరిగింది. ఈ ప్రైజ్ మనీ పంపించిన అతని కోరిక కూడా అదే అన్నమాట. అందుకనేసి ఈ కార్యక్రమాన్ని స్థాపించడం మన పాఠశాలలో ప్రారంభించడం జరిగింది. విద్యార్థులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో అందించిన పుస్తకాలను వారికి ఉన్న సమయంలో సద్వినియోగం చేసుకొని చక్కగా వాళ్ళు వ్యాసాన్ని రాశారు. చదివాము. ఒక ముగ్గురిని మేము సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో మొదటి బహుమతి పి అక్షిత, 10th class నుంచి రావడం జరిగింది. ఆ అమ్మాయికి ప్రథమ బహుమతి కింద 500 రూపాయలు మన హెచ్ఎం మేడం గారు తన చేతుల మీదుగా అందించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు ద్వితీయ బహుమతి M Vaishnavi from 10th class. ద్వితీయ బహుమతి కింద
200 నోటు ఉంటుంది.
300 రూపాయలు ద్వితీయ బహుమతి కింద మన సీనియర్ టీచర్ సువార్త మేడం అందించవలసిందిగా కోరుతున్నాను.
సువార్త మేడం.
తృతీయ బహుమతి కింద 200 రూపాయలు గెలుపొందిన విజేత తను అక్షర ఫ్రమ్ 10th class.
అక్షర.
మన స్టాఫ్లో రియాజుద్దీన్ సార్ గారు మనకున్న
ఏకైక.
సీనియర్, సో సార్ చేతుల మీదుగా ఈ అందించవలసిందిగా కోరుతున్నాను.
కంగ్రాచులేషన్స్.
విజేతలందరికీ అభినందనలు. మిగతా వాళ్ళు కూడా అసంతృప్తి చెందవద్దు, మీరు కూడా ప్రయత్నించండి.
కంగ్రాట్స్.
ద్వితీయ, తృతీయ బహుమతులు వచ్చిన వాళ్ళు కూడా బాధపడవద్దు. నెక్స్ట్ టైం మీరు ఇంకా బాగా మంచిగా రాయడానికి ప్రయత్నించండి. మీరు కూడా బహుమతులు అందుకోవడానికి ముందుకు రావాలి అని కోరుకుంటున్నారు. రాయని వాళ్ళు కూడా రాయడానికి ప్రయత్నించండి. ఎప్పుడు కూడా వెనకడుగు వేయద్దు. ముందుకు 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 వెళ్ళాలి మనం, ఎప్పుడు కూడా వెనకడుగు ఉండద్దు. ఓకేనా? ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు మన సార్ మాట్లాడతారు, గియాజుద్దీన్ సార్ గారు.
అయితే ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఒక చిన్న అనౌన్స్మెంట్ చేద్దాం అనుకుంటున్నాను. Next maybe Tuesday.